నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో సస్యవృద్ధి బీజారోపణోత్సవం అట్టహాసంగా జరిగింది. పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీ షా వారి స్వీయ పర్యవేక్షణలో ఏరువాక కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మిక ప్రకృతి వ్యవసాయంలో చక్కని ప్రతిభ కనబరిచిన ఐదుగురు రైతులకు పీఠాధిపతులచే సన్మానం చేసి ఆదర్శంగా నిలిచారని తెలిపారు. ప్రకృతి వ్యవసాయంలో అధిక దిగుబడులు సాధిస్తూ వ్యవసాయం గురించి ప్రచారం చేస్తూ రైతులను ప్రోత్సహిస్తున్న ఒక రైతుకు పరబ్రహ్మ శ్రీ మొహియుద్దీన్ బాద్షా ఆధ్యాత్మిక వ్యవసాయం పురస్కారాలను రెండు వేల ఇరవై ఐదు అవార్డులను బహూకరించారు. రైతులు తమ ఉత్పత్తులు విక్రయించి ప్రదర్శించే స్టాల్స్ మరియు రైతులకు సద్గురు దివ్య బీజాలు, ద్రవ జీవామృతం అందజేసి అనంతరం అల్పాహారం మరియు మధ్యాహ్న భోజనం వసతి ఏర్పాటు చేశారు.
విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో సస్యవృద్ధి బీజారోపణోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఇది రైతుల పండుగ ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని రైతుల గోవులకు పూజ చేసి దీపారాధన ఇచ్చి ఈరోజు వ్యవసాయ పని కార్య పనిముట్లను చక్కబరుచుకుని కార్యక్రమ ఈ కార్యక్రమాలు ముందు జరుపుకోవడానికి రైతులు ఈ సంవత్సరం మొదట్లో మొదటి రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా సేంద్రియ ఎరువులు వాడి మంచి ఉత్పత్తులు సాధించి మంచి పోషక పదార్థాలు మనం ఉత్పత్తుల ద్వారా పొంద పొందడం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి జీవితాలు పొందడానికి అవకాశం కలుగుతుంది. ఈ మరి సేంద్రియ ఎరువుల యొక్క ప్రాముఖ్యత ఈ మధ్యకాలంలో చాలా మందిలో అవగాహన కలిగించడానికి ఈ రైతు సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. రసాయన ఎరువులు వాడడం వల్ల కలిగేటువంటి నష్టాలు, భూమికి మన మానవులకు కలిగేటువంటి నష్టాలు మనందరికీ అవగాహన కాబడి ఇప్పుడు చాలా మంది సేంద్రియ పద్ధతుల ద్వారా చేసేటువంటి వ్యవసాయ ఉత్పత్తుల యందు ఎక్కువ శ్రద్ధ వహించడం జరుగుతుంది. అదేవిధంగా అందరిలో ఇటువంటి చైతన్యాన్ని కలిగించడానికి ఈనాటి ఈ సదస్సు ఎంతో ఉపయోగపడుతుంది. ఆధునిక వ్యవసాయ పద్ధతుల ద్వారా, డ్రోన్ పద్ధతుల ద్వారా వ్యవసాయాన్ని ఎంతో ఉన్నతంగా ఉత్పత్తి ఎక్కువ స్థాయిలో సాధించడానికి అవకాశం కలుగుతుంది. అటువంటి వ్యవసాయ పద్ధతులు చెప్పడానికి డ్రోన్ ఉపయోగించేటువంటి విషయం ఈ ఈ మధ్యకాలంలో కొద్ది ప్రాచుర్యం రాబోతుంది. ఎందువల్ల అన్నప్పుడు మనం రైతులు ఎంతో కష్టపడి సాధించినప్పటికీ అది ఆ తగినటువంటి ఆర్థిక ఫలితం మనం రావటం లేదు. ఆధునిక పద్ధతులు ఉపయోగించడం ద్వారా ఎక్కువ మన ఆదాయం పొందుతూ తక్కువ శ్రమతో ఎక్కువ ఆదాయాన్ని పొందే అవకాశం, ఎక్కువ ఉత్పత్తులు సాధించే అవకాశం మనందరికీ కలుగుతుంది. అదేవిధంగా అనేక శాస్త్రవేత్తలు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క అమూల్యమైనటువంటి సందేశాలను, సందేహాలను రైతులకు నివృత్తి చేసి ఈ చక్కని కార్యక్రమం ద్వారా మంచి ఉత్పత్తులు ప్రతి ఒక్కరూ సాధించి ఆర్థికాభివృద్ధి సాధించాలనే ఉద్దేశం చేత సద్గురు బీజాల ద్వారా ఆధ్యాత్మిక వ్యవసాయం చేయడం ద్వారా మంచి ఫలితాలు వారి అనుభవంలో పొంది తరించడం జరిగింది గత ఆరు సంవత్సరాలుగా. ఆ దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఈ రైతు సదస్సు కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా ఏర్పాటు చేసి రైతులకు ఒక చక్కని అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మన వారందరూ ఉపయోగించుకొని మంచి ఉత్పత్తులు సాధించవలసిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.
విద్యా ఆధ్యాత్మిక పీఠంలో చేపట్టినటువంటి ఈ కార్యక్రమం రైతుల యొక్క భాగవతం చూసుకుని ఈ కార్యక్రమం గత ఆరు సంవత్సరాల నుంచి మన ఉమర్ అలీ షా గారు గురువు గారు ఇది చేపట్టడం జరిగింది. మరి ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా మనం నాణ్యమైన విత్తనాలు ఇవ్వడము, దాన్ని సేకరించి రైతులకు ఇవ్వడము, తద్వారా రైతులు ఆ విత్తనాలన్నీ వాళ్ళు సేకరించుకుని ఏదైతే ఆకుమలు ఉన్నాయో అవి వేసుకోవడము. ఈరోజు ముఖ్యంగాని మన ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఏదైతే పనిముట్లు ఉన్నాయో ఆవులు దూడలు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ వాటిని పరీక్షించుకుని వాటిని ఈ వ్యవసాయ పూర్వకంగానే వాటిని ఉపయోగించడానికి ఈరోజు ప్రత్యేకించి ఏరువాక పౌర్ణమి సందర్భంగా మనం దీపారాధన గట్రా చేసుకుని దాన్ని మొదలెట్టడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇటువంటి కార్యక్రమం మరింత మంచి కార్యక్రమం చేయడం, అలాగే ఈ కార్యక్రమం ద్వారా రైతులకు తగినంత వాళ్ళకి ఉపాధి, తర్వాత వాళ్ళకి బోధన జరుగుతుంది. అలాగే ఇక్కడ చేపట్టిన కార్యక్రమంలో సభా సభ్యులందరికీ అలాగే రైతులందరికీ ఈ ఈ వచ్చినటువంటి ప్రతి వారికి ఇక్కడ జరిగే విషయం సాంద్రిక ఎరువులు తర్వాత రసాయనిక ఎరువుల మధ్య ఎటువంటి భేదం ఉందన్న ఉద్దేశం మీద ఈ ప్రత్యేకించి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీ అందరికీ నమస్కారం.
సద్గురువర్యులకు సాష్టాంగ నమస్కారములు. మాది నాగులపల్లి అండి. గత ఆరు సంవత్సరాలుగా సద్గురువర్యులు మంత్రించి ఇచ్చినటువంటి బీజాలను ఈ బూది నా యొక్క వ్యవసాయం చేసేటటువంటి నారుమళ్ళో వేస్తున్నానండి. అది ఆరు సంవత్సరాల బట్టి కూడా ఈ రసాయనాలు తగ్గించి ఈ సేంద్రియ పద్ధతులు, ఆధ్యాత్మిక వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేస్తూ వచ్చానండి. దానివల్ల పక్క వాళ్ళకి ఎంత పండినప్పటికీ దానికంట రెట్టింపు మనకు పండుతుంది. ఈ రసాయనాలు తగ్గించడం వల్ల మనకేమీ లాస్ రావట్లేదు. ఈ స్వామివారి ఆశీస్సులతో ఈ బీజాలను తీసుకుని మేము వ్యవసాయం చేస్తున్నామండి గత ఆరు సంవత్సరాలు బట్టి కూడా.
ఏ పంట నిర్వహిస్తున్నారండి మీరు?
వరి పంట అండి, వరి వేస్తుంటామండి ఎక్కువ. దాళవ సార్వ కూడా వరి వేస్తుంటామండి. రసాయనాలు తగ్గించేస్తామండి. గొలుకులు ఇటువంటి ఏమి దోళ్ళ ఎరువు, మేకల ఎరువు ఇదే వేస్తామండి. ఏటి వీటి వల్ల రసాయనాలు వాడడం వల్ల ప్రజలు ఆరోగ్య సమస్యలతో ఎదుగుతున్నారు. ఆ ఆరోగ్య సమస్యలు నివారించాలంటే మనం ఈ రసాయనాలు తగ్గించాలా అనే ఉద్దేశం అండి నాది. ఈ దీనివల్ల మంచి లాభం పొందుతున్నాం. భూమి సారవంతంగా ఉండేలా చూసుకుంటున్నాం. భూమి సారవంతం తగ్గిపోతే మనం ఏ వ్యవసాయం పెట్టినప్పటికీ కూడా లాభించదు. భూమి సారవంతంగా ఉంచుకొని మనం సేంద్రియ పద్ధతులు, ఆధ్యాత్మిక వ్యవసాయం చేస్తూ వస్తున్నామండి.